పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో స్వాతంత్ర సమరయోధులు, రేనాటి వీరుడు, వడ్డెర్ల ఆత్మగౌరవం, ఆనాడు తొలితరం స్వాతంత్ర ఉద్యమంలో ఈ దేశానికి స్వాతంత్రం రావడంలో తొలితరం చూపించిన సాహసం వడ్డె ఓబన్న గారి యొక్క చరిత్ర ఇటీవల కాలంలో అంటే సుమారు ఒక 6-7 సంవత్సరముల నుంచి ఆయన యొక్క చరిత్ర రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాలలో, దేశవ్యాప్తంగా అందరికి కూడా తెలుసు. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి నా వడ్డెర సోదరులకు, వడ్డెర లీడర్లకు, ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక ప్రజానీకానికి ఒక్కసారిగా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా వడ్డెర అనేటువంటి ఒక మాట, వడ్డెర బిడ్డ అనేటువంటి ఒక చైతన్యం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక చైతన్యమైనటువంటి ఒక విధానం. ఒకసారి మన పూర్వీకులు, ఒకసారి మన లోతుగా మన చరిత్రను ఒకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. మహానుభావుడు వడ్డెర్ల స్ఫూర్తిదాత వడ్డె ఓబన్న గారి విగ్రహావిష్కరణలో మనం ఒకసారి ఆయన స్మరించుకుందాం. వడ్డెర్లు ఈ దేశ నిర్మాణంలో ఎంతో అమూల్యమైన సేవలు చేసి మన పూర్వీకుల యొక్క చెమట రక్తం దారపోసి ఈ సమాజ నిర్మాణంలో ముందున్నారని ఈ సందర్భంగా మన పెద్దలందరికీ ఒకసారి కూడా మనము వాళ్ళ యొక్క స్ఫూర్తిని కొనియాడదాం. ఎందుకంటే నేను కూడా చాలా సందర్భాలలో వడ్డెర్ల యొక్క ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ తెలుగు రాష్ట్రాల్లో పడిన కష్టం, ఎక్కడ చూసినా చెరువులు కానీ బావులు కానీ ఎన్నో నిర్మాణాలు చేపట్టినటువంటి వడ్డెర బిడ్డలు. ఈ దేశంలో ఒకటే పదం అంటుంటున్నారు, దేశానికి రైతు ఎన్నెముకైతే రైతుకు వెన్నెముక వడ్డెర బిడ్డ అని ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాలి. డ్యాములు, ఆనకట్ల, చెరువులు, నదులు కట్టినటువంటి వడ్డెర బిడ్డ. అయితే రాను రాను కాలక్రమేణా వడ్డెర్లకు రాజకీయ ప్రాధాన్యత ఎక్కడికక్కడ సంవత్సరానికి సంవత్సరానికి సార్వత్రిక ఎన్నికల్లో ఆనాడు నుంచి 15 సంవత్సరాలకు తగ్గుతూనే వస్తున్నది. వీటిపైన ఒకసారి మనం విశ్లేషించుకుందాం. మనమంతా కూడా ఎంతో చైతన్యమైనటువంటి జాతులం, కానీ రాజకీయ ప్రస్తావన తగ్గి మనలో కాస్త యూనిట్ అనేది లోపించింది. గతాన్ని వదిలిపెడతాం. వడ్డె ఓబన్న గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో పూర్వ వైభవానికి మనం అందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.
ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీలో, పార్లమెంటులో వడ్డీలకు కనీస ప్రాధాన్యత లేదు. మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. రాజకీయంగా కానీ మనం వెనుకబాటుతనానికి లో వస్తే, ఆ జాతులు రాజకీయాల నుంచి వెనుకబాటుతనములకు వస్తే మన జాతులు అభివృద్ధిలో చెందవు. అందువలన ప్రస్తుతానికి మేమైతే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు. నా పేరు బీసీ రమణ, నేను బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులము. నా బిడ్డ, నా జాతి అసెంబ్లీలో ఉండాలని కూడా 2024లో కూడా కలలు కన్నాం. ఆ కలలు కాస్త నిరాశ అయినవి. అయితే ఇంకా రాబోయే రోజుల్లోనైనా ఖచ్చితంగా వడ్డెర బిడ్డ నెక్స్ట్ ఎలక్షన్ 29కైనా అసెంబ్లీలోకి అడుగు పెట్టే దానికోసం మనమందరం ఇప్పటి నుంచి కూడా కృషి చేయాలని తెలియజేస్తున్నాము. అయితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన పార్టీలు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ, ఈ మూడు పార్టీల కూటమిగా ఏర్పడినవి. అయితే మాకు జరిగిన నష్టాన్ని వడ్డే ఓబన్న జయంతి నాటికైనా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి, పాలక మండలాన్ని ఏర్పాటు చేసి, వడ్డెర జాతికి ఆ రోజు పాలక మండలి ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే వడ్డెర జాతికి ఒక ప్రోటోకాల్ కానీ ఒక విధానం కానీ అనేది ఎక్కడ కానీ లేదు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వడ్డెర బిడ్డ, వడ్డెర్లు స్కిల్, వాళ్ళు పుట్టుకతోనే ఎంతో చైతన్యవంతులు. ఆనాడు ఏ చదువు ఉందని ఆనాడు ఆనకట్టలు కట్టారు, ఏ చదువు ఉందని ఆనాడు డ్యాములు కట్టారు, ఏ చదువు ఉందని మొత్తం ఈ రోడ్డు నిర్మాణం చేశారు. అటువంటి జాతి సమాజానికి అవసరం, వడ్డెర శ్రమ సమాజానికి అవసరం. ఇక రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నాయకుడిని మేము అడుగుతున్నాం, వడ్డెరని గుర్తించండి, వడ్డెర జాతిని చైతన్యవంతులు చేయండి. మేము కూడా మాలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే, ఏమైనా కానీ ఉంటే లీడర్లుగా ఈ వేదిక మీద కూడా చాలా మంది లీడర్స్ ఉన్నారు. ఒక్కొక్కరు చైతన్యవంతులై మిగతా వారు ఏ విధంగా అభివృద్ధి బాటలో వస్తున్నారు, మిగతా వారు ఏ విధంగా అయితే వాళ్ళు చట్టసభల్లో మిగతా విషయాలు వెళ్తున్నారు, మిగతా వారు ఏ విధంగా అయితే చేయూతనిచ్చి ఆ జాతిని ముందుకు తీసుకెళ్తున్నారు, అటువంటి బాధ్యతలు కూడా వేదిక మీద ఉండే పెద్దలు కూడా పార్టీలకు అతీతంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందువలన ఇది ఒక ప్రధానమైన విషయం. ఎక్కడ చూసినా కూడా వడ్డెర్లు చాలా మంది కూడా రాయలసీమ ప్రాంతంలో అయితే వడ్డెర్లు చాలా ఉన్నారు. అదేవిధంగా విజయవాడ వరకు కూడా చాలా ప్రాంతాల్లో ఉన్నారు. కానీ ఏది ఎక్కడ కానీ అటువంటి విధానం కనపడలేదు.
రాబోయే రోజుల్లో వడ్డెర బిడ్డల భవిష్యత్తు కోసమైనా మనమందరం ఏకం కావాలి. రాజ్యాంగబద్ధంగా మన జనాభా నిష్పత్తి ప్రకారం మనకు రావాల్సినటువంటి సీట్లు, మనకు రావాల్సిన పదవులు, మనకు రావాల్సిన రిజర్వేషన్లు, మనకు రావాల్సిన అన్ని సంక్షేమ పథకాలు ఐకమత్యంతో మనం సాధించుకున్నాం. అది మన వడ్డే ఓబన్న గారి వినుకొండలో జరిగే విగ్రహ ఆవిష్కరణ స్ఫూర్తిగా మనమందరం ఐక్యమైదాం, మన యొక్క స్ఫూర్తిని కొనసాగిద్దామని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సామాజిక పరిస్థితులు ఆలోచిస్తే వడ్డీల చిరకాల కోరిక ఎస్టీ రిజర్వేషన్ ఆనాడు 1995 వరకు ఎరికల, యానాది, లంబాడి, వడ్డెర ఇవన్నీ.